సరైన వైద్యం అందక ఇబ్బందులు పడుతోన్న R.T.C. విశ్రాంత ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఉపశమనం కలిగించే చర్యలు తీసుకుంది. ఉద్యోగులతో సమానంగా రిటైర్డ్ ఉద్యోగులకు E.H.S. స్కీమ్ను వర్తింపచేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో రిటైర్ అయిన R.T.C. ఉద్యోగులు మున్ముందు ఉద్యోగ విరమణ చేసేవారికి E.H.S. ద్వారా వైద్య సేవలు పొందే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. R.T.C. ఉద్యోగులు 2020 జనవరి నుంచి ప్రభుత్వంలో ప్రజా రవాణా శాఖ ఉద్యోగులుగా విలీనమయ్యారు. అంతకు ముందు వరకు R.T.C. ఉద్యోగిగా రిటైర్ అయిన వారికి retired employees medical facility scheme కింద భార్య భర్తలకు వైద్య సేవలు అందించేవారు. విలీనం తర్వాత నుంచి రిటైర్ అయ్యే వారికి అటు R.T.C. ఆసుపత్రిలో వైద్యం అందించడం లేదు. తాజాగా రిటైర్డ్ ఉద్యోగులకు R.T.C. డిస్పెన్సరీలు, ఆసుపత్రులోని వైద్యంతో పాటు E.H.S. ద్వారా నెట్వర్క్ ఆసుపత్రిలో వైద్యం పొందేలా అవకాశం కల్పించారు. అత్యవసరంగా ఏదైనా ఆసుపత్రిలో చేరి వైద్యం చేయించుకుంటే వారికి రియంబర్స్మెంట్ సదుపాయం కల్పించారు. రిటైర్డ్ ఉద్యోగులకు ఆరోగ్య ప్రయోజనాలు ప్రకటించడంపై ఆర్టీసీలోని ఉద్యోగ సంఘాల నేతలు సీఎం చంద్రబాబుకు, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.